ఇంట్లో వాళ్ళకి ఇష్టమైనవే కదా మనం వండి పెట్టాలి. ఆయనకి చాలా ఇష్టం కదా మా వారికి కొబ్బరి అరిసె అంటే అని చెప్పి ఆయన కోసం ఎలా అయినా చెయ్యాలి అనుకుని చేశాను. కానీ అరిసె అట్టర్ ప్లాప్ అయిందనమాట. ఆయన చెప్తానే ఉన్నారు, నీకు రాదు అరిసెలు చేయటం అంటే చిన్న విషయం కాదు, పాకం పట్టాలి, చాలా పెద్ద పని అది, నీకు రాదు అన్నారు. ఆయనకి ఇష్టం కదా అని చెప్పి ఆయన కోసం ట్రై చేశాను. అరిసెలు రాలేదు, అన్నీ వేస్ట్ అయిపోయినాయి. అరిసెలు అట్టర్ ఫ్లాప్ అయినాయి. మా వారు ఒకే ఒక చూపు చూశారు, ఒక తిట్టు కూడా తిట్టలేదనమాట. ఆ చూపులోనే అన్ని రకాల తిట్లు వచ్చేసినాయి. చెప్తే వినవా అని. చెప్తానే ఉన్నాను నీకు రాదు కదా, వినలేదు, అన్నీ వేస్ట్ అని తిట్టకుండానే తిట్టినట్టు అనమాట. ఆ చూపులోనే అన్ని రకాల తిట్లు ఉన్నాయి. రానప్పుడు కొంచెం బియ్యంతో ట్రై చేయొచ్చు కదా, అబ్బే మనం వినం కదా. అసలు నేను ఈ ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేశాను, ఎలాగా అరిసె అట్టర్ ఫ్లాప్ అయిందని వీడియో చూడండి తెలుస్తుంది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. పెడితే కంటిన్యూస్గా వీడియో పెడుతుంది, లేకపోతే పెట్టదు అనుకుంటున్నారా? పాత వీడియోస్ ఉన్నాయి కదండి, అవన్నీ ఎడిటింగ్ చేసి పెట్టుకుని ఒకసారే పోస్ట్ చేసేసానమాట. కొన్ని వీడియోస్ డిలీట్ అయితే కొత్త వీడియోస్ షూట్ చేయడానికి ఉంటుంది కదా అని చెప్పి. ఇది ఏంటంటే పండగలో నేను చేసిన ఘనకార్యం అనమాట. ఏంటా ఘనకార్యం అంటే అరిసెలండి. ఫస్ట్ టైం స్టార్ట్ చేసిన, అంటే ఫస్ట్ టైం చేసిన అరిసెలు అట్టర్ ప్లాఫ్ అనమాట. స్టెప్ బై స్టెప్ అన్నీ కరెక్ట్గానే చేశాను. ఒకసారి మీరు కూడా వీడియోలో చూడండి. ఎక్కడ పోయిందో నాకు అర్థం కాలేదు. చక్కగా బియ్యాన్ని కడిగి ఒకరోజు ముందే చక్కగా నానబెట్టుకుని పూట పూటకి నీళ్లు మార్చి అరిసెలు వండే ముందు చక్కగా నీళ్ళన్నీ వార్చేసి పొడి పొడిగా, అంటే కొంచెం చెమ్మగా ఉన్నప్పుడే, తడిగా ఉన్నప్పుడే పిండి ఆడించుకోవాలి కదండి. అలాగే పిండి పట్టించి తీసుకొచ్చి చక్కగా జల్లించుకున్నాను. మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి. అన్నీ కరెక్ట్గానే చేశాను. అరిసె అసలు ఎలాగా అరిసెలు ఫ్లాప్ అయిందనేది నాకు అర్థం కాలేదు. ఫస్ట్ టైం చేసినప్పుడు మనకి రావు కాబట్టి కొంచెం పిండితో ట్రై చేయొచ్చు కదా, అబ్బే మనం వినం కదా, మనకి ఒకసారే అయిపోవాలి. ప్రతి పండక్కి నాకు అరిసెలు కుదరవని, అరిసెలు రావని చెప్పి బయట నుంచి తెచ్చుకుంటాము, లేకపోతే ఎవరి చేతైనా వండించుకుంటామన్నమాట. ఈసారి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా అని చెప్పి నేను అసలు ఏ పిండి వంట దగ్గరికి వెళ్ళలేదు. ఆఖరికి సున్నుండల పిండి కూడా నేను ప్రిపేర్ చేసుకోలేదన్నమాట. అప్పటికప్పుడు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్రోగ్రామ్. అరిసె ఎప్పుడు అరిసె ఉండాలి కదా, సంక్రాంతి పండగ అంటేనే అరిసె కదా, బయట ఎందుకులేండి నేను వండేస్తానని చెప్పి పెద్దగా వచ్చేదానిలాగా హడావిడి చేసేసాను. అరిసెలు వండడానికి ముందు రోజే చక్కగా బియ్యం నానబెట్టుకొని, మామూలు అరిసెలు కూడా కాదు కొబ్బరి అరిసెలు చేస్తానని చెప్పి మా వారితో పెద్ద యుద్ధమే చేశాను. నేను చేయగలను, నాకొచ్చు నాకొచ్చు అని.
80% అంతా కరెక్ట్‌గా చేశాను. మరి పాకం దగ్గరే ఎవ్వరికైనా పోతది. ఆ పాకం దగ్గర ఏమైనా పోయిందో నాకు అర్థం కాలేదు. కొంచెం పిండితో చేయవలసింది. చక్కగా ఇదిగోండి ఇలా జల్లించుకున్నాను కదా! మొత్తం అంతా జల్లించుకుని పక్కన పెట్టుకున్నాను. పిండి ఆరకుండా స్టెప్ బై స్టెప్ యూట్యూబ్‌లో చూసి నేర్చుకున్నాననమాట. స్టెప్ బై స్టెప్ మొత్తం అంతా జల్లించుకుని పిండి ఆరకుండా చక్కగా ఇలా ముద్దలా చేస్తారు కదండీ! ఆ ముద్దలా చేసి పైన ప్లేట్ కూడా పెట్టుకున్నాను. చూడండి, మీకు అంతా అన్నీ కరెక్ట్‌గా చేశాననమాట. కేజీ పిండికి కొంచెం ఎక్కువగానే ఉండాలి. పిండి ఎంతైనా ఉన్నా సరిపోదు అన్నారని కేజీన్నర బియ్యం వేశాననమాట. కేజీన్నర బియ్యము చక్కగా బియ్యం పిండి ఆడించుకున్నాను. బెల్లం కేజీన్నర బెల్లానికి, కేజీ బియ్యానికి ఒక పావు కేజీ తక్కువ కేజీ బెల్లం. అంటే 75 గ్రామ్సేనా అండి? అంతే అనుకుంటున్నాను. ముప్పావు కేజీ బెల్లం ఉండాలన్నారు. ఒక కేజీ బెల్లం తెచ్చుకుని ఒక పావు కేజీ పక్కన పెట్టుకుని ఆ ముప్పావు కేజీ బెల్లాన్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. కేజీన్నర బియ్యాన్ని చక్కగా పిండి ఆడించుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఎంత బెల్లం కూడా ఎంత బాగుందోనండి. కొత్త బెల్లము, పండగ కదండి, మంచిగా అనిపించింది బెల్లం చాలా టేస్ట్‌గా కూడా ఉంది. కొన్ని కొన్ని బెల్లం పులుపులా ఉప్పులా వస్తుంది కదా, అలా లేదు. బెల్లం కూడా మంచి బెల్లం తీసుకొచ్చారు. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కొట్టి ఒక పావు కేజీ బెల్లాన్ని పక్కన పెట్టేసుకున్నాను. అంటే ముప్పావు కేజీ బెల్లం వేయాలి అని అన్నారని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పాకానికి రెడీ చేసేస్తున్నాను అనమాట. పెద్ద అసలు అరిసెలు వండేవాళ్ళు కూడా ఇంత బిల్డప్ ఇవ్వరు, అంత బిల్డప్ ఇచ్చాను. ఇంకేముంది, కొబ్బరి అరిసె నాకు అలా కనిపించింది అనమాట. నాకు వచ్చేసింది అన్న ఫీలింగ్తో నేను ఏదో 10 సార్లు చేసినంత ఫీలింగ్తో వండేసాను అనమాట. ఇదిగోండి, ఇలా బెల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని బెల్లం పాకానికి కొంచెం పెద్ద గిన్నె ఉండాలని చెప్పి పైనుంచి గిన్నె తీసి మరీ ఇందులో బెల్లం అంతా వేసుకుని చిన్న గ్లాస్ వాటర్ వేసాను. కొబ్బరి అరిసెలు అని చెప్పాను కదా, మరి కొబ్బరి ఉండాలి కదా, అందుకే చక్కగా కొబ్బరి తురుము కూడా ముందే తీసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇదిగోండి, కొబ్బరి తురుము కూడా తీసుకున్నాను. చక్కగా ఇలాచీ పౌడర్ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకేముంది, కిచెన్లోకి ఎంటర్ అయిపోయాను. అరిసె వండేసే దానిలాగా మళ్ళీ దేవుడికి దండాలు ఒకటి, అరిసెలు బాగా రావాలని అలా స్టవ్ ఆన్ చేసి వాటర్ వేసి పెట్టానండి పొయ్యి మీద. నిజంగా ఆ బిల్డప్కి అబ్బా అరిసె వచ్చేసిందా అన్నట్టు అనిపించింది. బెల్లం వేసి బెల్లము కొబ్బరి తురుము కలిపే ఉడకబెట్టుకోవాలి అన్నారనమాట. పాకంలో రెండు కలిపి పెట్టుకోవాలి కొంచెం వాటర్ వేసి అని యూట్యూబ్లో చూశాను. అలాగే వాటర్ వేసాను. బెల్లం అంతా కరిగే వరకు ఉంచాను. అలా బెల్లం అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకున్నాను అనమాట. మీకు వీడియో చూస్తున్నారు కదండి, మీరు లాస్ట్ వరకు చూసిన వాళ్ళు చెప్పాలనుకుంటే చెప్పండి, అసలు నేను బెల్లం ఎక్కువ వేసానా, ఎలా పోయింది అని. ఇదిగోండి, బెల్లం కరుగుతుంది కదా. నేను చూసిన వీడియోస్లో ఏంటంటే ప్రతి వీడియోలో అరిసెలు చేస్తే గట్టిగా పాకం గట్టిగా రావాలి, ముద్దలా రావాలి, దాన్ని కింద వేస్తే టంగన సౌండ్ రావాలి అని అన్నారనమాట. అంత గట్టిగా రావాలి పాకం అని. అలా చేత్తో ఉండ చేసిన తర్వాత ఉండ వెంటనే గట్టిగా అయిపోయి కింద పడేసినా లేకపోతే గిన్నెకి తగిలినా సౌండ్ వచ్చేలాగా ఉండాలి, అంత గట్టి పాకం రావాలి అన్నారు. మరి నేను కొబ్బరి అరిసెలు కాబట్టి కొబ్బరి అరిసెకి ఏంటంటే దగ్గరగా ముద్ద చేస్తే సరిపోతుంది, ఇలా ప్రెస్ చేసి బాల్లా వస్తే సరిపోతుంది అని నేను చూసిన వీడియోస్లో ఉందన్నమాట. మనం చేసేది మరి కొబ్బరి అరిసెలు కదా, అందుకేనేమో మరి కొంచెం ఇలా ఇందులో పాకం వాటర్లో వేయగానే ఇలా ముద్ద చేస్తాం కదండి, ఇలా ముద్ద అవ్వాలి అంటే బాల్ లాగా అవ్వాలి అన్నారు. కొంచెం పల్చగా ఉంది కదా అని చెప్పి ఇంకో మరి కాసేపు పెట్టిన తర్వాత ఇలా బాల్ షేప్ ఎప్పుడైతే మంచిగా మనకి చేతికి అంటుకోకుండా వాటర్లో నుంచి సపరేట్ అయ్యి బాల్ షేప్ ఎప్పుడు వచ్చిందో అప్పుడే ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోమన్నారు. మన దగ్గర నెయ్యి ఉంటుంది కదా, ఇంట్లో తీస్తాం కాబట్టి ఒక గిన్నె నెయ్యి పోసేసాను అందులో. మళ్ళీ ట్రై చేశాను. చేసిన తర్వాత వచ్చింది, కొంచెం బాల్ లాగే వచ్చింది. స్టవ్ మీద ఉండగా పెట్టకూడదు, కిందకి దింపిన తర్వాత బియ్యం మనం ఏదైతే బియ్యం పిండి ఆడించుకున్నామో బియ్యం వేయాలన్నారు నేను చూసిన వీడియోస్లో, నేను నేర్చుకున్న విధానం. సరే అని చెప్పి మా అబ్బాయిని, ఒరే ఈ పాకము తిప్పడం అసలు రాదంట, చాలా కష్టంగా తిప్పుతానే ఉండాలంట, పొడి వేసినంతసేపు ఇద్దరు ఉండాలంట అని చెప్పి పాపం మా వాడు ఆడుకోవడానికి వెళ్తే వాడి నుంచి నేను పట్టుకుంటాను పిండి వేయమ్మా అని చెప్పి పిండి వేసి దగ్గరగా ఇలా కలిపి ఇదిగోండి అంతా పర్ఫెక్ట్గా ఆ పిండి వేసిన తర్వాత కూడా చాలా టైట్గా ఉండాలి. మనం ఏదైతే బెల్లం పిండి ఉంటుంది కదండి, అరిసెల పిండి అన్నారని అప్పటి వరకు అయితే చేసాము. ఇదంతా బాగానే ఉంది. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక కప్పు ఇందులో ఆయిల్ కానీ నువ్వు నెయ్యి కానీ వేసాము. మరి కొబ్బరి అరిసెలు కదా మామూలుగా ఉండదు కదా, మరి నేను ఆయిల్ వేయకుండా నెయ్యే వేసాను అనమాట. మా వారు చెప్తానే ఉన్నారు, అరిసెలు వండడం అంటే చిన్న విషయం కాదు, నీకు రాదు వదిలే, నేను బయట నుంచి కొనుక్కొని తెస్తాను అన్నారు. లేదు లేదు నేను చెయ్యగలను, చేస్తాను చేస్తానని చెప్పి పంతానికి పోయి చేశానన్నమాట. అంతా బాగానే ఉంది. కాకపోతే ఏమైందంటే మనం అరిసె వేస్తాం కదండి, నేను వీడియో పోస్ట్ చేద్దామని నేను అనుకోలేదు, అందుకే అది షూట్ చేయలేదు. ఒకవేళ పోస్ట్ చెయ్యాలనుకుంటే అరిసె బాగా వచ్చిన తర్వాత దాన్ని షూట్ చేయొచ్చులే అనుకున్నాను. ఫస్ట్ వేసాను, అరిసెలా చేసి వేసానండి. వేయగానే ఆయిల్లో నుంచి పిండి విడిపోతుందనమాట, అంటే అరిసె అరిసెలాగా రాలేదు. సరే అని చెప్పి వదిలేసాను. మళ్ళీ వేసాను, మళ్ళీ అరిసెలా చేసి మళ్ళీ వేసాను, మళ్ళీ అలాగే అయ్యింది. ఇంకా వీడియో ఏమి ఇంట్రెస్ట్ ఉంటుందండి, అయ్యో అరిసెలు పాడైపోయినాయి అని నాకు ఇంక అప్పటికే అర్థమైపోయింది, ఇంకా ఇది సక్సెస్ అవ్వలేదు అని. ఇంకా ఏం చేయాలో అర్థం కాక పక్కింటి ఆంటీని పిలిచాను అనమాట. ఆంటీ ఇలా ఉంది అంటే మైదాపిండికి కలిపి చూడమ్మా అన్నారు. అయినా సరే ఇంకా రాలేదు. రాకపోతే సరే వాటిని అరిసెలు కాదు పాకుండల్లా వస్తాయేమో ట్రై చేయమంటే ఉండలు లాగా చేసి బాల్స్ లాగా చేసి పాకుండలు వేశాను. అవి కూడా పర్ఫెక్ట్గా రాలేదు, పర్వాలేదు తినొచ్చు అన్నట్టుగా ఉన్నాయన్నమాట. అరిసెలే రావంటే మళ్ళీ పైగా కొబ్బరి అరిసెలు ట్రై చేయడం అవసరమా? ఈయన ఎన్నిసార్లు చెప్పారునండి వినలేదు. కేజీన్నర బియ్యం వేస్ట్, కేజీ బెల్లం వేస్ట్, ఆయిల్ వేస్ట్, 2 కొబ్బరికాయలు వేస్ట్, అన్నీ వేస్ట్. అయినా సరే ఈయనకి అరిసె అంటే మా వారికి ఇష్టం కదా అని చెప్పి ఆయన కోసం ట్రై చేశాను అనమాట, వస్తుందేమో అని. నార్మల్ అరిసెలు కన్నా కొబ్బరి అరిసె ఇష్టం కదా అని చెప్పి కొబ్బరి అరిసెల మీదే ఫస్ట్ స్టార్ట్ చేయటమే కొబ్బరి అరిసె దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. సరే ఒక్కసారి రాకపోతే మనం వదలం కదా, ఇంకొకసారి ఒక పావు కేజీ బియ్యంతోనైనా సరే ట్రై చేసి నెక్స్ట్ ఇయర్కైనా అరిసె అయితే నేర్చుకుంటాను. మీరు ప్రాసెస్ అంతా చూశారు కదండి, నేను ఎక్కడ మిస్టేక్ చేశానో మీకు అర్థమైతే చెప్పండి. అంతా పర్ఫెక్ట్గానే చేశాను. బెల్లం పాకం దగ్గరే నీకు పోతుంది, పాకం అరిసె పాకం చాలా కష్టం అన్నారు ఈయన. అయినా సరే వెళ్ళాను. చూశారు కదా పాకం ఏమన్నా ముందే స్టవ్ ఆఫ్ చేసి పిండి కలిపేసానా, పాకం సరిగ్గా పట్టలేదా, ఇదన్నీ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. పిండి అంతా వేస్ట్, అన్నీ వేస్ట్ అనమాట. అరిసెలు రాలేదు ఫైనల్గా. వీడియో చేస్తాను కదా, వేసిన వెంటనే మంచిగా కనిపించిన తర్వాత అప్పుడు షూట్ చేద్దాము, మొత్తం స్టోరేజ్ అవుతుంది కదా అన్నీ ఎందుకని చెప్పి నేను స్టార్టింగ్ వీడియో తీయలేదు. బాగా వచ్చిన తర్వాత 2-3 అరిసెలు అయిపోయిన తర్వాత చేద్దాం అనుకున్నాను. అసలు రాలేదు కాబట్టి నేను వీడియో అసలు ఆయిల్లో వేసేటప్పుడు తీయలేదనమాట. చెప్పాను కదండి పాకుండల్లా వేసాను అని, ఆ పాకుండలు అయితే ఇలా వచ్చినాయి. ఇవి కూడా ఫస్ట్ రాలేదు, తర్వాత వేయగా వేయగా వచ్చినాయి. అవి కూడా కొంచెం గట్టిగా కొన్ని ఉన్నాయి, కొన్నేమో విడిపోతున్నాయి అనమాట. అవి కూడా విడిపోయినాయి. సరే ఫైనల్గా ఏదో కొంచెం వండిన సాటిస్ఫాక్షన్, మొత్తం పిండి అయితే పాడేయలేను కదా, కొన్ని చేసి మిగతా పిండి ఎన్ని పిండి ఆయిల్ ఏమో ఫుల్ తీసేసుకుంటుంది, పాకుండల్లా వేస్తే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేస్తుంది. పిండి అంతా నెక్స్ట్ డే పాడేశాను. మా వారు అసలు ఏమనలేదు, అలా ఒక చూపు చూశారు, నీకు చెప్తే వినవా, నీకు అర్థం కాదా, బాగా అయిందా అన్నట్టుగా. అన్ని అర్థాలు అన్ని తిట్లు ఆ చూపులోనే ఉన్నాయన్నమాట. ఫైనల్గా పండక్కి నేను వేసిన అరిసెలు అట్టర్ ఫ్లాప్, అస్సలు సరిగ్గా రాలేదు. ఎప్పుడైనా ట్రై చేస్తే కొంచెం పిండితో ట్రై చేయాలి. ఇలా నాలాగా పెద్ద వచ్చిన దానిలాగా ఎక్కువ ఎక్కువ పిండి చేసి హడావిడి చేస్తే ఇలాగే అవుతుంది. ముందు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే అనుకోవచ్చు, అసలు ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను, ఫస్ట్ టైమే మొత్తం అన్నీ వేస్ట్ చేసేసాను. చెప్పినా వినలేదనమాట. సరే చేయగలను చేయగలను అని చెప్పాను కదా, అయినా వదలను. మా వారికి ఇష్టం కాబట్టి కొబ్బరి అరిసెలు ఆయన కోసమైనా నేర్చుకుని నెక్స్ట్ ఇయర్కైనా సరే వేసేస్తాను. ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేశానంటే నెక్స్ట్ ఇయర్ ఎలాగైనా అరిసె నేర్చుకోవాలి అనే పంతానికి ఈ వీడియో పోస్ట్ చేశానమాట, గుర్తుంటుంది అని. కొబ్బరి అరిసె అంటే ఇష్టం, వాళ్ళకి ఇష్టమైనవి వండి పెడితేనే కదండి మనకు సాటిస్ఫాక్షన్. ఇంకా ఆయనకి జంతికలు కానీ ఇవేమి తినరనమాట. ప్రతి పండక్కి కొబ్బరి అరిసె అడుగుతారు. ఇంకా పండగ అయిపోయిన తర్వాత 1 కేజీ అరిసెలు తెచ్చుకుని ఇంకా పండక్కి తినాలి కదా అని తిన్నాము.
నేను చేసిన మిస్టేక్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పండగ లోపే మధ్యలో ఒకసారి ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు ఒక పావు కేజీ బియ్యంతో అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను, కొబ్బరి అరిసె నేర్చుకుంటాను. వీడియో ఇంతే. వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అరిసెలతో అంత అరిసె అంటే అంత ఈజీ కాదు. అది రావాలి, దానికి ఎక్స్పీరియన్స్ ఉండాలి, పెద్దవాళ్ళు ఉండాలి ఖచ్చితంగా. మనకి రాదు. నేర్చుకుందాం, అన్నీ నేర్చుకుంటున్నాం కాబట్టి ఇది కూడా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.